ఇప్పుడు ఇక్కడ దీపారాధన ఉందండి, జాగ్రత్తగా వినండి. ఇక దీపారాధన ఉంది అంటే నేను కరెక్ట్గా ఆ దీపారాధన తీసుకురాలేకపోయాను. మీరు ఒక దీపాన్ని మీరు ఒక గ్లాస్ కవర్ చేసి చూడండి, ఎట్లా ఉంటుంది అది? స్థిరంగా ఉంటుందా, స్థిరంగా ఉంటుందా? రావేంద్ర పైకి లేపా ఒకసారి చూడండి. ఇప్పుడు నేను ఇదంతా కూడా ఈ సెషన్స్ అన్ని ప్రాక్టికల్ నాలెడ్జ్ అండి. ఇప్పుడు ఆ దీపారాధన ఉంది, ఆ దీపారాధనకి ఏమైంది? గాలి తగిలింది. పైకి లేపం, కొంచెం పైకి అడిచి చూపించు. ఆ దీపారాధన ఏమైంది? అదేంది ఆగిపోయింది. గాలి తగిలితే అది ఆగిపోతుంది. నాలుగు వైపులా అద్దం పెడితే ఏమవుతుందండి? అది స్థిరంగా ఉంటుంది. ఎప్పుడైతే ఏది కోరుకోకుండా నీ ఆత్మని మాత్రమే కోరుకుంటావో ఆ దీపం స్థిరంగా ఉన్నట్టుగా నీ బలం అనేది స్థిరంగా ఉంటుంది. చచ్చే వరకు స్థిరంగా ఉంటుంది. చచ్చే వరకు పట్టుకుందల్లా బంగారం అవుతుంది, పట్టుకుందల్లా విజయం సాధిస్తాం. ఎప్పుడైతే ఆ దీపం ఊగుతూ ఉంటుందో మన మనసులో ఆలోచన ఇదే అదా అది చేయాలా ఇది చేయాలా అనేటువంటి ఒక చిత్తవృత్తులు ఏవైతే ఉంటాయో అప్పుడు మనకి బలహీనత ఏర్పడుతుందండి. వీక్నెస్ అనేది వస్తూ ఉంటుంది ఆ వృత్తుల ద్వారా. అందుకని చాలా ముఖ్యమైనది ఏంటంటే ఆ దీపారాధనలో ఎలాగైతే నేను ఒక మనం దాన్ని ఏమంటే గ్లాస్ని ఎలా అయితే పెడితే అది లోపల ఉన్న దీపం స్థిరంగా ఉంటుందో ఆ గ్లాసు పెట్టే విధానమే మీరు కోరుకునే విధానం. నేను కేవలం నాకు సత్యమే కావాలి, కేవలం ప్రకృతే కావాలి, నేను ఈశ్వరుని, అందరూ ఈశ్వరుడే, వేరే వాళ్ళ బిహేవియర్ నేను పట్టించుకోను. జాగ్రత్త వినండి, బిహేవియర్ అనేది ఎండ్ ప్రోడక్ట్ ఆఫ్ మెచ్యూరిటీ. పంది పెంట తింటది, తినేది పెంట, వదిలేది పెంటే. మనిషి మెచ్యూరిటీకి బిహేవియర్ అనేది పెంట. ఎండ్ ప్రోడక్ట్ని ఇన్పుట్గా తీసుకొని ప్రాసెస్ చేసి మళ్ళీ ఇంకొక అవుట్పుట్ ఇవ్వడం అనేది అయితే ఉందో అది పిగ్ మేనేజ్మెంట్ తప్ప డివైన్ మేనేజ్మెంట్ కాదు, హ్యూమన్ మేనేజ్మెంట్ కాదు. హ్యూమన్ మేనేజ్మెంట్ అన్న వాళ్ళు బిహేవియర్ పట్టించుకోరండి ఎప్పుడైనా సరే. అన్కండిషనల్ లవ్, ఎందుకని every one is Ishwara. Next service వచ్చేటప్పటికి ధర్మం, ఇందాక చెప్పే కదా, ఏ పని చేస్తున్నా ఆ పనిలో సక్సెస్ అయ్యేటట్టుగా. ఇప్పుడు ఇంకోటి చూడండి, ఈ గొడ్డలు చూపించాను నేను. ఈ గొడ్డల్ని మనము ఒక చెట్టుని ఈ గొడ్డలతో కొడదాం, ఈ కర్రతో కొడదాం. నాకు ఇప్పుడు 54 ఏళ్ళు, 100 ఏళ్ళు కొడదాం. 100 ఏళ్ళు చెట్టుని దీంతో కొడదాం, దీంతో కొడదాం. దేంతో ఇరుగుతుందండి? దేంతో ఇరుగుతుంది? గొడ్డలతో ఇరుగుతుందా, దీంతో ఇరుగుతుందా? ఇంత కామన్ సెన్స్ లేకుండా 99.99% ప్రపంచం ఉంటే ప్రకృతికి హాని కాకుండా ఏముంటుంది? నాకు తెలిసిన కామన్ సెన్సు, అన్నం ప్లేట్లో పెంట ఒక ప్లేట్లో పెడితే అన్నమే తినాలి, పెంట తినకూడదంత క్లారిటీతోటి సత్యధర్మాలే ఈ గొడ్డలి, సత్యధర్మాలతోటే ఈ గొడ్డలితోటి చెట్టుని నరికినట్టుగా మన భూమి మీద ఉన్నటువంటి అధర్మాన్ని మనం నరకాలంటే, మన కుటుంబాన్ని మనం బాగా చేసుకోవాలంటే, వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చాలన్నా, మన లక్ష్యాన్ని నెరవేర్చాలన్నా కూడా మనం పట్టుకోవాల్సింది కర్రన్నా గొడ్డన్నా. ఈ కర్ర మనసు, కదిలేటువంటి దీపం మనసు, స్థిరంగా ఉన్నటువంటి దీపం కానీ ఈ గొడ్డలు కానీ ఏంటండి? సత్యధర్మాలు. చెప్పండి, సత్యధర్మాలు గొప్పవా మనసు గొప్పదా? మనసు ఎప్పుడు ఏర్పడింది? సత్యధర్మాలు మర్చిపోయినప్పుడు, మనసుకు గుర్తు చేసుకోకుండా ఉన్నప్పుడు ఇది వచ్చింది. నేను ఈ మాట నేను Back to Roots లో ఒక విషయం చెప్తే, ఆపరా నాయన ఆపు, నీ సత్యధర్మాలు నువ్వు ఈశ్వర, మేము ఆ తొక్కతోలు కాదు మేము అని ఒక అతను కామెంట్ పెట్టాడు. వాడికి నమస్కారం పెట్టాను, ఎందుకంటే వాడు కూడా ఈశ్వరుడే కాబట్టి. ఎవరికి ఎవరు ఎట్లయినా బిహేవ్ చేయండి, చాయిస్ ఒకటే ఉంటుంది మనకి సత్యంలో. ఏంటి? అందరూ ఈశ్వరనే. కానీ ధర్మం దగ్గరకు వచ్చేటప్పటికి ఒక కృష్ణుడిలాగా చంపడం ఉంటుంది, రాముడిలాగా చంపడం ఉంటుంది, అర్థమవుతుందండి. సో ప్రకృతి వ్యవసాయం చేయడం ఉంటుంది, కుటుంబాన్ని బాగా చూసుకోవడం, పిల్లల్ని బాగా చూసుకోవడం, అన్నీ ఉంటాయండి. సో ఈ రెండు టాపిక్స్ సిక్స్త్ హ్యాబిట్ అండి. సత్యధర్మాల వల్ల ఆరోగ్యం వస్తుంది. సత్యధర్మాల వల్ల నా చెయ్యే పైకి లేవదు చూడండి, నా చెయ్యి ఇంతకన్నా పైకి లేవదు. అంటే మీకే ఎగ్జాంపుల్, నేను సత్యధర్మాలతోటి నేను ఈ 125 ఆవులతోటి 20 మంది ఎంప్లాయీస్ తోటి నేను నడుపుతున్నాను. నేను నన్ను నడపాలన్నా ఇద్దరు కలిసి నన్ను నడిపించుకుంటూ తీసుకెళ్తారు. ఇంతకన్నా సత్యధర్మాలకి నిదర్శనం ఏం కావాలి మీకు? Give a big claps to me first. Okay.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.